అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముందుగా ఈ జిల్లాల రైతులకు డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం 4500 కోట్ల రూపాయలనైతే కేటాయించి రైతులకు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు మనకు తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అప్డేట్ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ యొక్క రైతులకు ముందుగా డబ్బులు వేస్తారని వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది ఏంటంటే లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడత నిధులను విడుదల చేయడానికి 4500 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల చేత అయితే ఇప్పటి వరకు కూడా డబ్బులు అనేది విడుదల చేయలేకపోయాం. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రైతులందరికీ కూడా యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నటువంటి, అంటే యొక్క పథకాలకు అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా యొక్క నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ నెల చివరి నుంచి, అంటే డిసెంబర్ మొదటి నుంచి డిసెంబర్ చివరిలోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈ క్రాఫ్ట్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అనేక రకాల కార్యక్రమాలు అయితే ఉన్నాయి. ఇవి కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు వెంటనే కూడా
మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అంటే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనమాట. మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం అయితే మీకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు సిసిఆర్సి కార్డులు పొంది ఈ యొక్క కౌలు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు చేసుకుంటే దరఖాస్తును బట్టి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పించి మీకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుస్తుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 4,500 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే అన్నీ కూడా సిద్ధం చేసి డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకం పైన అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. మీరు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా జమ కాదు. గతంలో కూడా చాలామంది చెప్తూనే ఉన్నాము, అప్పటి నుంచి చెప్తున్నా కూడా చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించింది ప్రభుత్వం. గుర్తించి అధికారుల ద్వారా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక అధికారుల ద్వారా ఆదేశాలు జారీ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో ఉన్నవారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది, అంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ అండి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా మీకు అర్హుల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మీరు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరంతా కూడా ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఆధార్ కార్డులో ఎంటర్ అయినటువంటి ఫోన్ నెంబరు, అలాగే మీ దగ్గర మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డుకు ఏ ఫోన్ అయితే నీకు లింక్ చేసింటారో నెంబరు, అదే నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తే డబ్బులు అయితే మీకు తొందరగా పడిపోతుందన్నమాట. తొందరగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మీకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు చేసుకోవాలండి. ఇవంతా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే లబ్ధి చేకూర్చబోతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు అయితే చెప్పారండి. అదేవిధంగా రైతులకు మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నట్లే రైతులను ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేము తప్పకుండా సహాయం చేస్తామని కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. అటువంటి వారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని.